కొట్టుకుంటే ఏమన్నా అంటదా మరి?
ఏ ఏమన్నది?
మళ్ళా సినిమా అంటదా?
అలా అసలు అన్నది అన్నది.
అదినే అవ్వని బాంచన్. ఇగో ఇప్పుడు నా కథ బరాబర్ నడుస్తాందిరా.
అదివరకు నడవలేదు కథ.
ఇదివరదాకా నడవలేదురా నీ బాంచను. ఇగో ఇప్పుడు గమ్మత్ అనిపిస్తాను కదా, ఎంత గిట్లా గీత మాత్రం వదిన అచ్చికలు చూసి గాయగా చేసింది.
ఇంకా తాగత్తే కథ.
అదినే
గేర్లు గేర్లు మారుతుంది.
కుయ్యు అంటలేదు, కయ్యం అంటలేదు, కానీ ఇటు వస్తున్నా అటు తిరుగుతుందా, అటు తిరుగుతుంది.
ఇసుర్రావు తిప్పినట్టు తిప్పుతుంది.
బక్క పడ్డది అప్పుడు కొంచెం గట్టిగా అయిపోయి 6 నెలలు పోలేపోయారు. మనిషి ఎక్కడికి రావడానికి అక్కడికి వచ్చింది. అయినా ఒక్కసారికి కొంగు దియవా నీ ముఖం చూడాలి.
వద్దయ్యా
ముసుగులో ఉంటే మంచిగా అనిపించలేదు అది.
షాని షాని.
వద్దయ్యా మరిది, వద్దయ్యా మరిది, వద్దయ్యా మరిది,
అది ఏంది అదినే అదినే
వద్దయ్యా వద్దయ్యా. రావు రాజా రాజా
ఓ లంజముడ, ఓ లంజముడ,
నీడు కలిసిన
బడి ఎంత పెడతాం లంజముడ. కట్టే పెడుతుంది మరి మీరే పోవాలి మనిషి.
ఒక దెబ్బగా.
పరిచయం చంపినట్టు చంపుతామన్నా లంజ నువ్వు దూరం,
నీ బాగుంటు
దూరం నేను ఆడికి అనిపిస్తా చెవిట కోసం అట్లా అంటే మా వాళ్ళ దగ్గర గిట్ట రారు.
నా దగ్గర ఏమన్నా తక్కువ ఉన్నాయా? అయ్యా నేను లేడీస్ను, ఏమన్నా తక్కువ ఉంటేనేమో పెట్టు, ఏమన్నా ఎక్కువ ఉంటేనేమో తీసేయి.
ఏంటిది అది?
నేను లేడీస్ అయ్యా.
ఏంటి
అయ్యో అయ్యో ఎడగుర్తుతో
నా నీ చేతులు ఎక్కడ పెట్టుకుంటాను?
ఏదన్నా ఐటెం తక్కువ ఉంటుంది.
ఏ బద్మాష్ చెప్పు మా వదిలేదే ఏంటి లంచం కూడా బుద్ధి కాదు, చెదులు మొత్తం కోసి పెడతాను.
ఒక్క ముద్ది బాస్, ఒక్క ముద్ది
ఏ కొత్త బ్లేడ్ పట్టుకో,
బాస్. అయ్యా బాగా చూడకు, నీ గుడ్లు పెద్ద ఉన్నాయి కానీ గుడ్లు ఒక్కొక్కటి తింటున్నది.
ఏ బాబా
అహంకారాన్ని పట్టి ఉంటాయి చిన్నగా ఉంటాయి.
నీ బాగా నీ మూడు పట్టుకుంటే ఒక్క ముద్ది.
కొత్త కొత్త బ్లేడ్ పట్టి కొత్త బ్యాచ్ నీ బెదురు మొత్తం మరి
ఇగో నువ్వు ఇంతెందుకు తాపత్రయపడతానమే? ఆయన బగ్గదాయి పండుకున్నావు, నువ్వే పోయి పెట్టినా సపడేక.
పెట్టుకో.
అప్పుడైతే కదా మీ వదిన నానయ్య, నేను వచ్చిన గంటే గిట్ల తలుపు తీసిన గేటు తీసుడే లేట్ అయింది.
ఏయ్ మా వదిలే
ఎవ్వలో నాట బిడ్డను కొడుకును చంపించిండని చెప్పిర్రాట. నేను గిట్లా తీయంగానే నన్ను దొబ్బేసింది ఒకటే ఉరుకుడు.
ఎట్లురుకుతుంది ఎట్లురుకుతుంది ఎవరు చెప్తారు?
ఎవలో నాట
బండికాడకు జైలుకు తాళం వేసి తాళం చేయ నేను పొందడానికి కట్టుకుంటే ఇప్పుడు తాళం చేయి ఇచ్చిందే నీకు.
ఎవలో
సరే మా వదిన కింద అనుకో, మా వదిన సీరియస్ వచ్చింది నీకు, మా వదిన రేకెట్ వచ్చింది నీకు, ఈ సొమ్ములు ఎక్కడియే మా వదిన చెప్పు. నువ్వే చెప్పినావు.
నేను చెప్పలేదయ్యా.
ఏయ్ ఎంత దూరం పోయి ఉంటుంది?
ఇగో ఇట్లా వాడి ఉరుకుతాంది, ఈ తోమ పట్టుకొని పోతాను.
ఈ తోవాడుకొని పోతాను.
ఇప్పుడు ఇప్పుడే పోయిందా?
ఇప్పుడు ఇప్పుడే ఊరు దాటచ్చు కానీ
అరే మంత్రోడ మనం ఇంకా వేనట్టంటే మా ఆయన దొరుకుతుంది రారా.
మరి ఎటనిపోయిందో వదినే అని ధనధన ధనధన మాత్రం అనగా అటువంటి ఊరు బయట పెద్ద గుట్ట వచ్చిండు. ఆ గుట్టెక్కిడు. గుట్టెక్కితే నాలుగు పక్కల కనుసూపు నేర మాత్రం అనగా మనిషి ఎక్కడున్నా కనిపిస్తుంది అని గుట్ట ఎక్కి చూస్తా అంటే
ఆ గుట్ట కిందికి వెళ్ళి ఆ తల్లి కనుకనేమి మరి కమలరాణి దేవి ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ అన్నదమ్ములే ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ జూదమాడంగా ఆదిలో నారాయణ.
కొండ కింద పాట పాడతాను.
కొండ మీద ఉండేమో అటువంటి అయినా కానీ కురసేన మహారాజు అటు ఇటు చూస్తా అంటే కొండ కిందికి వెళ్ళే ఆ తల్లి పాట పాడుకుంటా పోతాంటే కులసేన మహారాజు శివనంద పెట్టిండు. అరే మంత్రి
అయ్యా మహారాజ్,
పాట నచ్చిందా నీకు?
పాట నాకు ఏది నాలే.
ఏమిటి రాదురా? అరే ఓ మాట నత్తాదిరా, కాకి కాదురా, కర్రపిట్ట కూడా కాదు, తొండల దోశ కూడా కాదు, మన ఎవరు పోతే వాళ్ళు
అది కాకి కావచ్చు, కర్రెపిట్ట కావచ్చు, తొండలోచి కూడా కావచ్చు, మన్నువత్తు కావచ్చు.
కథ వేయించుకొని పైసలు ఎగబెట్టినట్టు పోద్దాం.
కాదు
నోట్లే.
అంతేనా?
అవును.
మనవత్తు ఊకున్న కాలం
లేకపోతే ఆ కట్నం పైసలు దొంగ ఇచ్చిన.
అది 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 పోదాను. అయితే సరే పర్వాలేదు, కానీ వారి నీకు నత్తలేదు, నీ చెవులు గడలు పడ్డాయి, నాకు నత్తందా మా వదిన గొంతు లెక్క అనిపిస్తాను.
మళ్ళీసారి
మళ్ళీ సరే విన్నావా?
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యచంద్ర రాజు అందరమ్ములే సూర్యనారాయణ.
మా వదిన మాట వదిన గొంతే రాది.
కనిపిస్తాను.
కొండ మీదకి వెళ్ళి చూసే వరకు కనుకనే ఆ బండసాటు నుంచి బయటికి వెళ్ళింది ఆ తల్లి. పోతా అంటే వదిన చూసిండు, జర్ర జర్ర జారినాడు రా రామో రామ వదిన కావురికి వత్తలే రామో రామ రామ కావురికి వత్తడు రామో రామ.
మరిదిని కల్లా చూసి రామో రామా
దొరికినట్టు అయిందంటే మళ్ళీ చూస్తాడు వీడు.
వీనికి దొరికినట్టు అయ్యేదుంటే అంగభంగ పుస్తాడు పట్టి పాపం ఎత్తడు అనుకున్నది. ఇక అడుగు ఎక్కువ ఎత్త ఉన్నది రామో రామా.
వదిన కావురికి వత్తడు రామో రామ. అట్లా కొంత దూరం పోయే వరకు రామో రామ.
సీతపతాళం గంగ వారుతుంది. గంగని కళ్ళ చూసింది ఆ తల్లి కనుకనేమి కమలరాణిదేవి. వీనికి చెయ్యిచ్చే బదులు ఈ గంగల పడి నా ప్రాణం పోయిన మంచిది అనుకున్నది. చేలో గోవిందానన్నాదమ్మా రామో రామా. గంగల వాడ దూకుతున్నది రామో రామా.
శంకరుడు కళ్ళ చూసిండు కదా తండ్రి గంగదేవి పతిమతరాలు నీ గంగలో దొరికింది, ఆమె పానం పోదు దాచిపెట్టు కొద్దిసేపు అని అన్నాడు. అన్నవుల మాత్రం అనగా అటువంటి బంగారు ట్రంకు పెట్టి బంగారు నాగపిడమనగా ఉసుకు దెబ్బల కింద దాసింది మహారాణి కమలదేవి పానం పోకుండా. ఆ సంగతి అట్లున్నదా? పురసేన మహారాజు మంత్రి వాడు కనుక గంగోటు వచ్చిరే.
నీళ్ళ కనబడుతుందా మరి?
ఊరు ఇట్లా పట్టుకో.
ఏందయ్యా?
ఇట్లా దొరికిందిరా, ఇట్లా దొరికిందిరా.
దొరుకుతావా నువ్వు? దొరుకుతావా? దొరుకుతావా?
అదే
పద్దయ్యా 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 పడద్దయ్యా దొరకద్దు.
అదే అదే ఎందుకురా? నేను దొరుకుతా, నా దొరుకుతా, దొరుకుతా, దొరుకుతా.
అద్దయ్యా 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 దొరుకుపో.
నేను దొరికి సారా?
సావు దొరుకు దొరుకుతాడు. అద్దాన్ని దొరుకుతాను, దొరుకు సావు. పీడా పాత్ర చక్కగా పోతా.
అగ్గో అంటే నువ్వు కూడా చావాలని చూస్తావా?
మరి ఇంకేం చేద్దామయ్యా?
ఇంట్లో వాటి నానబడి ఉండి
వద్దు వద్దు అన్నా, మరి నేనేం చేయను అయ్యా? అద్దం లేదా?
అంటే ఆగమంటావా?
ఏమావసలు అద్దయ్య అంటే చస్తున్నా వాడికి సావు
అయ్యో షాయ్ వచ్చింది.
ఎట్లయినా దొరికి సత్తారు ఇక.
సావు.
ఏ మంత్రి వారిగా, నా అన్న చచ్చిపోయినప్పుడు నేను చుట్టుబట్టలు తానం చేయలే.
అయ్యా మహారాజు చేయలే
నా అన్న కొడుకు నా అన్న బిడ్డ చచ్చిపోయినప్పుడు చుట్టుబట్టలు తానం చేయలే.
చేయలే.
ఇలా నా వదిన చచ్చిపోయింది, నా ప్రేమ కల్లా వదిన చచ్చిపోయింది.
ఏ
వదిన పేరు విన్నా తానం చేయద్దా మంత్రి?
అయ్యా కురసేన రాజా, నేను ఇక్కడ నిలబడతా. ఆ గంగలది తాను చేసాక పోదాం.
గంగల దొరికితే నేను కొట్టుకొని పోతే నేను చచ్చిపోతా కాదు మంత్రి. ఓరి మంత్రి వారిగా, ఏంది ఇక నువ్వేం చేయాలంటే నేను గంగోటు గిట్ల నిల్చుంటా, నువ్వు మన సాపరమడు చల్లాడు, నా నీళ్ళు చల్లు.
నన్నేం చేయమంటున్నావయ్యా? ఓ పొద్దున్నాక దున్నపోతులు నారి కట్టి మడికాడు దున్ని సాయంత్రం నారి విడిచినాక దున్నపోతులు నీళ్ళు చల్లన్నా
ఓరి వారికి అవన్నీ చెప్పి నాన్న ఇప్పుడు నీళ్ళు చల్లరా నా మీద చల్లు.
అదే కదా. అయ్యోనే దేవుడా, మంత్రి వాడు చూడు గంగలాకు దిగే నీళ్ళు చల్లావట్టే నీళ్ళు చల్లావట్టే. అయ్యోనే దేవుడా, ఆది ముందు కారం ఈ లంజ కొడుకు తాను చేసి ఉండో నీళ్ళు చల్లుతుంటే బట్టలు వడ్లు ఉసి కింద పడుతుంది,
ఎవరు రోజు తాన మనం తానం చేస్తాం ఎక్కువ బ్రో. బాగా ముల ముల పెడతాం కదా నీళ్ళు చల్లుతా అంటే
మురికి పోతుంది. మురికి పోతుంటే ముల ముల పెడతాను.
అరిసే మనతో చూసేస్తాను ఇట్లా మన మడతలు మడతలు చుట్టుకుంటూ వస్తాను ఇట్లా అంటే
ఆ ఒంటికి మురికి బలం,
అట్నే ఆటల కట్టలు తీసాడు వారి.
ఒంటికో మురికి బలం,
ఈ అట్టలు అట్టలు తీసి అటు మందిరేసినట్టు వాళ్ళు రొట్టెలు చేసుకుని తింటారు మరి.
పళ్ళకో బాధ బలం. అయ్యోనే దేవుడా, నీళ్ళు చల్లినాడా
మరి దానం అయిందిరా నీ మంచిగా నలకగా ఉన్నది పానం. కానీ మంత్రి అవరో సీసాలు ఆవు.
గడగడ గడ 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 రాజయ్య రాజుగా. అరే రాజుగా, రాజుగా, అరే రాజుగా,
ఏంద్రో సీసాలు మొత్తం కూడా కొట్టావు ఏంది రాజుగా? ఎవరురా రాజుగా అంటున్నావురా?
నిన్ను కాదయ్యా, ఆయన సింరాజు గారిని,
అలా పోతుంది
నిన్ను కాదు.
కథ కాదురా. ఇంత మందేదిరా?
అయిపోయిందా? అయ్యిందిగో
లేదా?
లేదు చేతులంటావా?
అయ్యో అయ్యో వదినే నా వదినే, నీతోటి నాకు మందు బాగి తీరిందా వదినే నా వదినే.
అరే
ఇక వదిన చచ్చిపోయినాక నేను ఏ ముఖం పెట్టుకొని రావాల మంత్రి? మంత్రి వర్య కోతల నగర పట్నం నేను రాను రా మంత్రి. మంత్రి వర్య నేను రాను రా.
ఎటు పోతావయ్యా?
ఏమన్నా నా వాడి సత్తయ్య నేను పోయి వదినే ఓడి
సచ్చుడు వద్దయ్యా, సచ్చినంతో చత్తరానే బతకాలి అయ్యా. ఏ ముఖం పెట్టుకుని పోతున్నా పట్ట రానని అంటాను.
పుట్టెడు దుఃఖం ఉన్నది నాకు.
నీ కన్నీరు కట్టుపడదాకా ఓ 10 రోజులు 15 రోజులు నా ఇంటికాడ ఉంటావు. ఉన్నాక నీ ఇంటికి పోదు, మా ఇంటికి పోదాం రావయ్యా.
రమ్మని కుర్రసేనను తీసుకొని వస్తా ఉన్నాడా.
ఉన్నాడా? కోతలగురా పట్నమైనా మరి వద్ద ఉన్నాడా? మరి కోతలగురా పట్నం అనగా మంత్రి వారింటికి ఎలా వచ్చిండు? రాజా కురసీన రాజా, ఈ బంగుల మాదేనయ్యా.
తలకాయ వస్తుందిరా మందులు అయిపోయారు.
వస్తుంది.
మందుడు రో తలకాయ నొయ్యలేని రో పెట్టి ఏదిరా
అవు ఈ బంగ్లా మాదేనయ్యా.
ఊరు వారి గింత బంగులు ఎప్పుడు కట్టినావు రో?
అదో
గీ అద్దాల బాలు కట్టినావురా?
ఎన్నడో కట్టుకున్నా, కట్టం చేసుకున్నా, డబ్బు సంపాదించుకున్నా, బంగ్లా కట్టుకున్నా.
ఎప్పుడు కట్టం చేసినావు? నామడే ఉన్నావు కాదురా ఎప్పటికి.
నీ దగ్గర ఉండకముందు, నీ దగ్గర ఉండకముందు
నీ ఎంబడి చేసిండు ఆయన ఐదు పంచే వాడు చాలగొట్టిండు.
ఓరు వారి గింత బంగ్లా కట్టినావా?
కట్టినాయా?
అయితే అప్పటి నాకు లేకుండా నీకన్నా దా ఫోన్ ఇంట్లో రారా?
అద్దు, ఇంట్లో రావద్దు నువ్వు, నీకు చుట్టు కదా.
అదే ఎందుకు ఎప్పుడు అంటే మా అన్న చచ్చిపోయినప్పుడు లేదు చుట్టూ నా వెంబడే ఉంటావు, తాగుతావు, తింటావు.
ఇప్పుడు
వారి అన్న కొడుకు చచ్చిపోయినప్పుడు లేదు చుట్టూ, వదిన చచ్చిపోయినా వచ్చిన అర చుట్టూ
తాగినా తిన్నా ఇంటికి వచ్చినాక తానం చేసిన
నువ్వా?
ఇకనే బయట వచ్చి మంకలో కూర్చో.
వారి చలి పెడతాదిరా.
చలి పెట్టితే చెద్దరుతా, చలి పెడితే చెద్దరుతా, లేకుంటే పడతా కట్టే పడతా.
చలికాలం కాదురా. అదేనా? అంటే లోపలి రావద్దు అసలు.
అద్దు పెద్ద మా గొల్ల దేవతలు ఉన్నాయి, పట్నాలు వేసుకుంటాం మేము, బోనాలు చేసుకుంటాం.
ఎందుకురా అట్లా? ఈయన కూర్చోరా.
ఈయన కూర్చో.
ఏంద్రో నువ్వు ఇట్లా చేయబట్టి రాదు నన్ను
నీ కర్మ గట్ల వచ్చింది.
బాచర్రు.
కర్మ తక్కువ కుర్రవాళ్ళు ఇంటికి పోతే గుట్టం పోయి తట్టుకొని గుంటలు పడ్డట్టు అయింది మాకు.
అరే మంత్రి బాచర్ రగిత ఏదైనా ఉడుకు షాయ్
సరే కూర్చోవయ్యా.
చలి పెడతాదిరా. ఈ మందు లేదా మందు లేదా?
మరి మంత్రి వారి ధనాధన మంత్రి ఎలా వచ్చాను? మరి మంత్రి వారి బిడ్డ మంజుల రాణిదేవి. అయ్యా బిడ్డ మంజుల రాణి నా బిడ్డ, అయ్యా బిడ్డ రాని నాయ బిడ్డ
బిడ్డ మంజుల రాణి నా బిడ్డ
చెప్పదాను ఒక మాట నాయ బిడ్డ.
చెప్పదాను ఒక మాట నా బిడ్డ.
బిడ్డో బిడ్డ మంజుల రాని కురసేన మహారాజు అన్నను ఓడగొట్టుకున్నాడు, కొడుకును ఓడగొట్టుకున్నాడు, బిడ్డను ఓడగొట్టుకున్నాడు.
ఎవరు లేరు, ఒక్కనే మిగిలిన లాస్ట్కు.
వదిన ప్రాణం పోయింది. అగో సరినీళ్ళతో స్నానం చేసింది గలగ తలుపుతాండే బిడ్డ. సరినీళ్ళు స్నానం చేసింది గలగ తలుపుతాడు, బయట బంకలో కూర్చున్నాడు. ఇంత చాలా కొంచెం ముందర పెట్టిరాము.
ఓ డాడీ, ఆడ పాపగారు లంచ కొడుకు గాంధీ ఇంటికి వచ్చినావా నువ్వు?
చెప్ప సాది.
ఈ వాంతో మనం బతలేవా?
అంతేనా?
వాంతట ఈ బంగులే వాంతోటి అయింది.
బంగులే వాంతనైంది కాదు బిడ్డ.
చాయ్ వస్తే కాదు అంతేనా?
రోజు తాగుడు వాంతోటి వెళ్తాంది, తినడు వాంతోటి వెళ్తాంది. చాలా కొంచెం ముట్టుకోకని దూరం పెట్టిరా.
దూరం పెట్టేస్తే పాడక అబ్బో వానికి దూరం ఉంటాను.
పెట్టిరా బిడ్డ.
పోతూ పోతుందో రెండో పొద్దులే రెండో ఎవరన్నా పోయిరా పొదల మీద తుమ్మెలే రెండో ఎవరన్నా పోయిరా గొబ్బియాలలో. అయ్యా మంజుల రాణి రా బయలు ఎల్లినారా. మంత్రివాడి బిడ్డ మంజుల రాణి చాయ పట్టుకున్నది. కూరసేన రాజు వాడుకో వాడెక్కను అని చెప్పి తిరుకుంటూ తిరుకుంటూ వచ్చే వరకు అరుగుల మీద గజ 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 కనుకుతాండు. అయ్యా కురసేన రాజు షాయే మూడో కొడుకు ఎట్లా ఊతాడు షాయే ఓ షాయే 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 మూడో కొడుకు ఎట్లా ఊతాడు.
నా వదినే అందగత్త అనుకున్నా కానీ నా వదిన కన్నా ఎక్కువ అందగత్త వచ్చింది రో నాయ్యో. వాడు సాయనన్నా చూడబోడు రారా, మంత్రివాణి బిడ్డనైనా రారా, వాడు కింది మీద చూస్తా ఉన్నాడు రారా.
ఆ కురసేన రాజు కింది మీద చూస్తాంటే మంజుల రాణి అనుకున్నది.
ఈ సలిపాడు ఎక్కడెక్కడ పోయింది పోరు తీసుకోవాలి.
ఈ పాడుకా ఎట్లా దొంగ చూసిన చూస్తాడు, దొంగ విన్న చూస్తాడు వీడు. వీని దగ్గర ఉండద్దని చెప్పి షా తీసి ఆడబెట్టింది మంజుల రాణి. షా కూడా చూస్తావు.
Daddy daddy daddy
ఓ daddy, ఓ daddy,
ఏంది బిడ్డ?
ఓ లంజ కొడుకా, ఈ లంజ కొడుకు ఎందుకు తీసుకొచ్చావు?
ఏందే?
వీడు నన్నే చూస్తాను కాదే.
ఎందుకు బిడ్డ? ఏ నిన్న చూస్తావా? ఇంట్లో
నీ వాక్యరా వాడిని వీని పట్టుకొని వస్తావు, ఇంటికి వస్తావు, కలిసి చాయ్ వేయమంటావు.
ఇంట్లో ఇంట్లో ఓయ్యా ఓ కోసినారు ఆ చాకడ పెట్టి మా బిడ్డ
పోతా.
చేప కనుక చలి పెడతాను పెద్దలు అనుకుతాను.
చాలా ఉడుకుడుకుది.
అయితే కానీ మంత్రి ఎవరు రా చేపడికి వచ్చింది?
నా బిడ్డ మంజూరా ఉన్నదయ్యా, ఉన్నదయ్యా.
ఇంకో బిడ్డ ఉన్నదా? గంతెత్తున్నదా? ఏ ఎప్పుడు చెప్పపోతుంది మరి
అది ఎందుకు చెప్పాలి నీకు? నీకు ఎందుకు చెప్పాలా వారి? ఓ మాలపక్కన ఒక పోడా, నీకెందుకు చెప్పాలరా?
బిడ్డున్నదా చెప్పపోతారా?
ఉన్నది నా బిడ్డ, నా ఇష్టం, నా ఇంటికాడ నా బిడ్డ ఉన్నది. నా బిడ్డ నా ఇష్టం, నీకెందుకు చెప్పాలి?
అంటే ఇష్టం తిడతారు.
అంతే మరి చెప్పాలి. నీకు ఎందుకు చెప్పాలి?
అయిపోయింది, గాలి పోతుంది, ట్యూబ్లోకి వెళ్ళి చూస్తూ
ఎందుకు చెప్పాలి నీకు? తాగుతావు చాలా
చేప నాకే చల్లారిది కాదు.
ఆగవా?
అయితే కానీ మరి ఎట్లా గది కావాలి, ఈ పోరి ఏ అరలో అంటుందో తెలుసుకోవాలి మొదలు అని మనసులో పెట్టుకున్నాడు కూరసీన మహారాజు. మంత్రి గింత ఇల్లున్నది ఒక అరలో అంటే నేను
ఏందయ్యా? అద్దు అద్దు, పెద్ద అరవై దాటద్దు, మాకు దేవతలు ఉన్నాయి.
దళం గలవడతాడు.
దాటద్దు, పెద్ద అరవై దాటద్దు.
అయితే కానీ గిగ్గి అర లెవెల్ అంటారా?
ఆరో నేను అనుకుంటా.
ఎర్రలు అనుకుంటారా? ఈ అర లెవెల్ అంటారా?
బిడ్డ వంటది.
మీ బిడ్డ ఇటు ఈ అరలో అనుకుంటారు, ఇంకో అరలో అనుకుంటుంది.
అద్దు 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 అద్దయ్యా.
చలి పెడుతుందిరా.
ఇక సర్వే చేతులు పెడతా మరి.
ఒక్కసారి మీదికెళ్ళే పడుతున్నావు
ముట్టుడు కదా, ముట్టుడు కదా.
నువ్వు మంచిగా చేస్తావురా అని చెద్దరించిన వాళ్ళు మాత్రం అనగా చెద్దరి కప్పుకున్నాడు. అరుగు మీద వండుకుంటే నిద్ర పడతలేదు. ఆ ఇట్నాడు తీగ మెరుపు మెరిసినట్టు మంచులో రానే తలుకు తలుకు అని కళ్ళలో మెరుతాంది నా ఓ దేవుడా. అర్ధరాత్రి అయింది. అర్ధరాత్రి వీనికి నిద్ర ఎక్కడ పడుతుంది? ఇక మెల్లపోయి పోరైతే గీయరలో వండ అన్నాడు కదా, అల్ల పోతానన్నాడు కురసేన మహారాజు. అగో అటువంటి అయినా కానీ మరి మంత్రి వాని బిడ్డ మంచుల రాని వండుకున్నారు రవేటికి. ఆ రవేటికి వస్తా ఉన్నాడు, ఆ రవేటికి వస్తా ఉన్నాడు. కాలు సప్పుడు సప్పుడు కాకుండా మెల్ల మెల్లంగా వస్తా ఉన్నాడు. వచ్చే వరకు పోరు వండుకున్నది మంచిగా గుర్రు కొడుతుంది. ఎట్లయితే గట్ల అనుకున్నాడు మెల్లగా పక్క పంట ఒరిగిండు. కాలు మీద కాలు వేసేనా, చేద మీద చెయ్యి వేసేనా.
ఆగే ఆగే ఆగు
జెర్సీది పోరి.
దొంగ అన్నాడు. ఏమంటారు?
ఈ మధ్యనే లంచ కొడుక కాదు, వాడు వచ్చిండు, ఎవడు వచ్చిండు, ఎవడు వచ్చిండు, కాళ్ళలో కాలేసిండు, చేసిండు చేసిండు. ఓ నీ బాధ్యనే అబ్బా నా పాలు కలగదంటాంది.
ఓ కోడి తెలిసింది.
దొంగ అనాలి, దొంగ అనాలి
ఓ కోడిగుడ్డు కోడిగుడ్డు తిప్పేది మీదికి.
అంటావా?
ఎవడు వచ్చిండే, ఎవడు వచ్చిండు?
కనబడుతుంది, ఎంత కనబడుతుంది?
మరి మంత్రి వాడు అనుకున్నాడు, మరి ఎన్నలే దొంగోడు ఎలా వచ్చిండు, నా ఇంట్లోకి నన్ను దొంగెరికేనా ఆయన మంత్రి వాడు అత్మారత్తి అల్లా. అరే అయ్యో దేవా రాజా కోరి కంజీర ముట్టించుకున్నాడు. మంత్రి వాడు కూడా బయలు వెళ్ళేనా ఇక నర్రా అర్రా తిరుగుతూ ఉన్నాడు. ఇక ఎక్కడ తిరిగినా ఎవరు లేపాయే. తిరుగుకుంటా మంత్రి ఏడి కత్తాడా. ఈ అర్ర చూసిన ఎక్కడ ఎవరు లేరు. తిరుగుకుంటా తిరుగుకుంటా బయట బంకుల్లో వచ్చే వరకు రాజు పురస్కారం పండుకున్నాడే అమ్మా. అయ్యో రాజు బేటీకి రానే వచ్చేడా.
ఆగురు, ఆగురా. నాకు ముట్టుడు కాదురా,
ఇదే అని ముచ్చట.
నాకు ముట్టుడు కాదు.
ఏదో పని మా ఇంటి కట్ట తిరిగితే తిండి వదలు లెక్క పెడతావు లంచ కొడుతున్నాడు నడు.
ఆగురా, నేనేమన్నా నేనేమన్నా ఏ నేను ఈయన పండగ లేవరా.
నా బిడ్డ కొంగ కొడతావు రాజు లంచ కొడుకులే.
ఆగురా, దండం పెడతా.
పన్నోడికి ఇచ్చే లేస్తారా?
ఎవరు దెబ్బ కొట్టిన లేవా?
ఎన్నిసార్లు లేపుతారు ఎవరా? లంచ కొడుకున్నాడు
అద్దురా, ఇజ్జత్ పోతురా.
నడు లేదు లంచ కొడుకులే నడు.
కొట్టకురా,
ఇంత పాపగారు లంచ కొడుకు.
చలి పెడతారా? అరే చలి పెడతారా? ఆగురా, కొట్టకురా.
అయ్యో గొర్ర గొర్ర అనే గుంజు కట్టేనా, అయ్యా గొర్ర గొర్ర అనే గుంజు కట్టేనా, పాపగారి వాని దొల్లగారి వాని గొర్ర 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 ఉగ్గా సమ్మంకాడి గుంజుకోని వచ్చిందే అవ్వా. ఇక ఉగ్గాలు సమ్మానికి అయితేరా గొర్ర గొర్ర గుంజు కట్టిన ఉగ్గాలు సమ్మాలకి వెనక వెనకాల గుంజు కట్టేస్తున్నాడే అవ్వా.
ఏంద్రా అరే ఓరారు ఓరారు, ఇజ్జత్ పోతురా, ఇజ్జత్ పోతురా, ఇజ్జత్ పోతురా, ఇడిచిపెట్టరా.
నీకు ఇజ్జత నాదిరా, నీకు ఇజ్జతనే మానవ నాది, నీకు
అద్దురా, అరే ఇజ్జత్ పోతురా. ఒక రాజు ఉన్నాడు, నాకు అట్టే
ఇజ్జత్ మానవ నాది, ఇజ్జత్ మానవ లంచ కొడుకు, ఇజ్జత్ మానవ నాడు.
నా ఏమని ఉంటాడు అనుకుంటా. ఇప్పుడు సామాన్లు ఎందుకంటే విడిచిపెట్టు, కొంచెం అనుకున్నాక లేచిపోతా.
ఎటు ఎటురా తిండి మాత్రం లెక్క పెడతా లంచ కొడుకున్నాడు.
నన్ను కట్టేస్తావురా?
శ్యామ్
వినరు వినరు మంత్రివర్యో మంత్రివర్య, నన్ను ఒక్కని కట్టేసుడు కాదు, నీ బిడ్డ నన్ను ఇద్దరు కలిపి కట్టేదురు.
కాలాంటి కాదా, కాలాంటి కాదురా.
మరి కాదంటే ఊరుకుంటాను, ఊరుకుంటా. అలా పోరికి అంతగానో తయారైతే ఊరుకుంటాను నేను.
మరి తెల్ల తెల్ల నాకు మానవ ఉగాది సమయానికి వెనకరకాలు గుంజి కట్టేసాను. మరి తెల్లవారి తెల్లవారినాక రాజు విడుచుకున్నాడు. ఈ ఉదయసేన రాజు చచ్చిపోయిన కాంచి ఉదయసేన వాళ్ళ కింద పెద్ద మంచి వాడు రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు. ఆమె రాజు కూడా రాజు కచ్చిన కాడికి వచ్చిందే అవ్వా.
అయ్యా పెద్ద మంత్రి దండం అయ్యా.
చిన్నార్ది ఏంది పొద్దుగల్లా వచ్చినావు?
చిన్నయ్యా ఏంటంటే రాజు కులసేన రాజు అన్న చంపుకున్నాడు, కొడుకును చంపుకున్నాడు, బిడ్డను చంపుకున్నాడు, వదిన చంపుకున్నాడు.
అవు
ఏ ముఖం పెట్టుకుని కోతనగర పట్నం రావాలంటే అయ్యా నీ కన్నీరు కట్టపడదాకా ఓ 10 రోజులు 15 రోజులు నా ఇంటికి అడ్డా తీసుకొని వచ్చినందుకు అర్ధరాత్రి నా బిడ్డ కొంగు పట్టింది అయ్యా.
వీడా?
నీ బిడ్డ రమ్మన సైగ చేసింది రాట.
ఆహా, వీడు ఆ పని చేసిండా?
అయ్యా
వీడు పాపాత్ముడు. వీడిని కనుకనేమి తప్పు చేసినందుకు వీని వదిన గట్టించిండు కదా కొండదోమల జైలుకాన. ఆ జైలుకాన లోపల వీడిని అయ్యిర్రా.
అలా గాలి
ఏమన్నప్పుడు
కొండ దోమలు, బండ నల్లులు, మోకాలు మందం మోకాలు మందం కరుకు సుట్టలు, పెంట బొందలు, ఎలక పొక్కలు.
రా అందుకు గాలి రాకుండా కట్టించిన. అలా పందికొక్కులు ఉన్నారు అని అది గాలి రాకుండా కట్టించిండ్రా మా వదిన కోసం.
ఉన్నది. ఈ మాట పెద్ద మంత్రి చెప్పినప్పుడు ఈ మంత్రివాడు గొర్ర గొర్ర గుంజుకున్నాడు. గొర్ర గొర్ర గుంజుకొని మంత్రివాడు బయలుదేరి కూడా జీలకర్ర బేటికి ఆడికెళ్ళి మంత్రివాడు అయ్యో జీలకర్ర ఉన్నాడమ్మా ఓయమ్మారా, అయ్యో జీలకర్ర వేటికైనా ఓరారా పురసేన మన గొర్ర గొర్ర గుంజుకొని జీలకర్ర వేటికి వచ్చానా. ఆ రెక్కలకున్న పగ్గ విడిచిండ్రు, జీలకర్ర తలుపు తీసిండ్రు. తలుపు తీసి మాత్రం ఆ మంత్రి వాడు జీలకర్ర లోపల దొరికిందే రామా. తలుపు ఎవరు నేను కత్తా మన దగ్గరికి మందు చూద్దా నీకు
నువ్వు రావారా వీళ్ళకు నాకు మంద ఎవడు పోతాడు
అన్న బువ్వే వందు.
మందు తాగుతావు, మందు వంగ ఉత్త సుధా పోయాను ఇక.
అని ఎవడు తోడుకున్న బొందలో వాడే పడ్డట్టు వదిన కట్టించిండు. అటువంటి గాలి కాదు దోమ కూడా అందులో రాకుండా గంత దగ్గర కట్టించిండు చీకటిగా. అగో అటువంటి చీకటి జైలుకాన లోపల ఆగో సురసేన మహారాజునే తిరు సురసేన మహారాజుని వేసినాక ఇక వాడి సంగతి అక్కడ ఉండే వాడికి అన్నం పెడతలేరు, మంచిలు పోతలేరు. ఆ సంగతి అక్కడ ఉన్నప్పుడు మరి అటువంటి అయినా కానీ చూసినావా, గంగ లోపల ఉన్నది మారాణి కమలదేవి. గంగ లోపల ఉన్నప్పుడు అటువంటి ఎలబెత్త పోయలు మరి ఆ కట్టపుల్ల ఆకాశి కట్టె విడకలు పెట్టుకొని మాత్రం మన గంగదేవి సీతావధానం వెళ్ళొస్తాంది. అరే అటువంటి మాత్రం మన మురుకశీలాయ మరి అటువంటి చేపలు పట్టుకొస్తే 10 గల జిమ్మలు దొరకపోతాయా అని వాళ్ళు గంగ లోపలికి వచ్చారు. బెస్తోళ్ళు వలలు వేసిండ్రు. వలలు ఇసిరినప్పుడు శంకరుడు కళ్ళ చూసిండు. గంగదేవి ఆ వలలకు సిక్కి అని చెప్పన్నప్పుడు వలలకు ఇత్తాంది గంగదేవి మాయమ్మ. వల లోపల పడ్డదిగా తల్లి కమలదేవి కనుక నేను గంగ ఒడ్డుకు వచ్చానమ్మ.
గంగ ఒడ్డుకు వచ్చినప్పుడు అటువంటి చూస్తే అందగత్తాయే రానే ఆయే. ఆమె చూస్తే కళ్ళు రెండు కళ్ళు సరిపోతలేవు. అప్పుడు ఎలబెత్త పోయి అందరూ మాత్రం ఒక్కడికి వచ్చి నేను చేసుకుంటా అంటే నేను చేసుకుంటా అంటారు. అన్న వల్ల అన్న మీకు దండం పెడితే నేను అట్లా అనకూరి అని చెప్పి దండం పెట్టింది. దండం పెడితే అరే అన్న అన్నప్పుడు మనం మాత్రం వేరే ముచ్చట మాట్లాడద్దు, అన్న అని పిలిచింది కదా, సరే రా చెల్లె మా ఇంటికి రా అని చెప్పి అటువంటి వాళ్ళ బెస్తోళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. బెస్తోళ్ళ ఇంటికి తీసుకొస్తే వాళ్ళ భార్య కళ్ళ చూసారు. భార్యల కళ్ళ చూసి ఈనాటికైనా ఆనాటికైనా ఆడదానికి ఆడదే శత్రువు, ఆడిది మంచిగా తయారైతే ఆడిదే ఓర్వదమ్మా. ఈ బెత్తోళ్ళ భార్యలు మాత్రం అలాగే ఇంత మంచి ఆడి తింటున్నట్టంటే ఓనాడు కాకుండా ఓనాడు తప్ప మా మొగోళ్ళ కన్నా ఆమె పడుతుందో ఏమో ఈ అని వీళ్ళు లొల్లి పెట్టుకుంటారు. లొల్లి పెట్టుకున్నప్పుడు ఆ కమలదేవి అనుకున్నది, అన్న మేం చేయబట్టి మీ ఇంట్లో లొల్లద్దు, పచ్చడి సంవత్సరాలు నిప్పులు పోసినట్టు అద్దు అన్న, నేను మాత్రం నా తొవ్వ నా గతి ఎట్లుంటే నా కర్మ ఎట్లుంటే గట్లనే వెళ్ళిపోతా అన్న అని చెప్పి దండము పెట్టిందిగా తల్లి వెళ్ళిపోతాందిరా కమలదేవి. కమలదేవి కనుక నేను బయలుదేరి ఏనాడు మరి బెత్తోళ్ళ ఇంటికా నుంచి అయినా జడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరాన నేను పడలేను ఈ బందిగాన, నేను పడలేను ఈ పాడు బాధ.
ఓ రాత రాసిన బ్రహ్మదేవా నువ్వు ఏమి రాతలు రాసినావో, ఏమి కర్మ జరగవాటేవో.
రాసిన బ్రహ్మదేవా నాకు ఏమి రాతలు రాసినావా,
నీ రాత మీద మన్ను వయ్యా.
కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 పోసుకుంటా ఆ తల్లి వస్తా అంటే భగవంతు చూపున్నది, బ్రహ్మదయ ఉన్నది. ఈశాన నగరం శ్యామల కోట రాజ్యాన్ని కన్న కొడుకు కనకసేన మహారాజు పరిపాలిస్తాడు. ఆ ఊరికి వచ్చింది. ఆ ఊళ్ళే శివాలయం గుడి ముందర కూర్చున్నదమ్మా. ఆ శివాలయం గుడి ముందర కూర్చున్నప్పుడు మరి అటువంటి కానీ తంబళ్ళ అంతయ్య ఆయన పూజకు వచ్చిండు. పూజకు వచ్చే వరకు ఈ తల్లి మాత్రం అనగా ఎక్కెక్కి పడేడుతాంది. అమ్మా నువ్వెవరు అన్నాడు తంబళ్ళంతయ్య. అంటే అయ్యా నా ఊరు పేరు చెప్పుకున్నా నా పేరు చెప్పుకున్నా నాకు ఇలా బుక్కడు బో దొరకది, నేను ఒక పరదేశిరాలన్నది.
పరదేశిరాలు అయితే నాకు ఒక పని, నువ్వు చచ్చిపోడు కాదమ్మా. మరి అటువంటి అయినా కానీ నాకు ఇద్దరు భార్యలు, పెద్ద భార్యకు సంతానం కలగకపోతే రెండో భార్యను చేసుకున్నా. మరి ఇలా చిన్న భార్యకు మాత్రం అనగా కొడుకు పుట్టిండు, 3 నెలల పిల్లగాడు. మరి అటువంటి నేను పెద్ద భార్యకు పనోడి బాగా ఇల్లు కట్టినా, చిన్న భార్యకు తూర్పు బాగా ఇల్లు కట్టినా. మరి అటువంటి నా చిన్న భార్య మాత్రం ఒక్కదానికి పని తీరతలేదు. మరి పిల్లగాన్ని సవరించినంటే మాటలు కాదు. అటువంటి అయినా కానీ పాల కోసం మాత్రం అనగా అవతల వాడ పోయి పాలు తేవాలంటే నా భార్యకు పనంత చేసుకుని పాలు తెచ్చుకుంటాను వీలైతే లేదు. బుక్కెడు పువ్వ పెడతా నా ఇంటికాడ పని చేస్తావు అన్నుడు తంబళ్ళు అంతయ్యా. నాయన అన్నం పెట్టు నీ కన్న తండ్రివి చేతపా అని చెప్పి తంబళ్ళ అంతా ఇంటికి వచ్చింది. తంబళ్ళ అంతా ఇంటికి వచ్చి తంబళ్ళ అంతా ఇంటికాడ మాత్రం అనగా అటువంటి పాలు మరి పిల్లగానికి పూజన చేసుకుంటూ ఉంటుంది. అట్లా కొన్ని